పిన్ని, ఏం చేస్తున్నావు?
చెప్పు. ఏం చేయట్లేదు. ఏం చేయాలి ఇప్పుడు నీకు? కూర్చున్నా, ప్రశాంతంగా కూర్చున్నా. నువ్వు వచ్చావుగా, ఇప్పుడు అది ఉండదులే. చెప్పు, ఏంటో చెప్పు.
నీకు ఒకటి క్వశ్చన్ అనుకుంటా, టకా టకా చెప్పాలి.
అబ్బో, ఏం చెప్పాలి? టక టక.
టకా టకా క్వశ్చన్ చెప్పాలి. అలా కాదు పిన్ని,
మరి ఎలా?
టకా టకా క్వశ్చన్.
క్వశ్చన్ చెప్పాలి కాదే, నువ్వు క్వశ్చన్స్ అడుగుతావు, నేను ఆన్సర్ చెప్పాలి, అంతేనా?
అవును,
సరేలే, ఏం క్వశ్చన్స్?
నాకు కొన్ని doubts ఉన్నాయి.
doubts నీకు? పొట్టిదాన, అప్పుడే డౌట్సా నీకు?
అవును.
అబ్బో, సరేలే. ఇప్పుడు దీని డౌట్లు తీర్చాలంటే ఫస్ట్ డౌట్లు కాదు కానీ నేను నిన్ను క్వశ్చన్స్ అడుగుతా, నువ్వు ఆన్సర్ చేయి ఫస్ట్, ఓకేనా?
Okay ఓకే okay.
నువ్వు ఏ క్లాస్? అంత వద్దు. నువ్వే క్లాసు?
UKG class.
ఓకేనా?
ఓకే okay.
నువ్వు ఏ క్లాసు? అంత వద్దు. నువ్వే class?
UKG class.
UKG class. UKG క్లాసా? యూకేజీ. నీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి యూకేజీ? ఎల్కేజీ అయిపోయిందా? ఎల్కేజీలో ఎన్ని మార్క్స్ వచ్చినాయి?
10 to 10.
10 to 10 వచ్చాయా? అబ్బో, బాగానే ఉంది. 10 to 10 great గౌతు నువ్వు. ఏబిసిడీలు వచ్చా నీకు?
వచ్చు.
చెప్పు.
A B C A B C
సిలి సిలి ఏబిసిడీలు అన్నా.
A C D లు.
చెప్పు, ఏబిసిడీలు చెప్పు.
చెప్పా కదా పిన్ని,
ఎక్కడ చెప్పావు? ఏబిసిడీలు మొత్తం చెప్పు.
చెప్పా.
ఎక్కడ చెప్పావు? చెప్పిందా? ఎవరికైనా వినిపించిందా? శివాని
ఏంటి పిన్ని?
ఇట్రా, ఏదో తిక్కు తిక్కు మాటలన్నీ మాట్లాడుతుంది వాళ్ళ. ఇటు కూర్చో. అసలు చదువుతుందా స్కూల్లో?
చేస్తా పిన్ని.
చదువుతుందా? ఏబిసిడీలు చెప్పమంటే ఏబిసిడీలు సీలీలు అంటుంది. చెప్పు, ఏబిసిడీలు చెప్పు.
ఏబిసిలు. నీకు ఏబిసిలే కావాలి కదా?
అవును, ఏబిసిడీలే కావాలి నాకు, షీలీలు కాదు అది, సీడీలు. చెప్పు.
చెప్తా. ఒక పాట వార్త విన్నాను. అమ్మో పాటనా, నేను వెళ్ళిపోతా పిన్ని.
ఏం కాదు, కూర్చో, వెళ్ళిపోతుంది. పాట అంటే వద్దంట.
అమ్మ కూర్చో కూర్చో.
సరే కూర్చో, విను విను. చెప్పు.
నీకు ఏబిసిలే కావాలి కదా?
నాకు ఏబిసిడీలే కావాలి, చెప్పు.
చెప్తా.
చెప్పు.
A B C D ఎల్కల బాధ, పొద్దున లేసే పిల్లల బాధ, బజారుకెళ్తే పైసల బాధ, ఇంటికొస్తే పెళ్ళం బాధ.
అబ్బో, నీకు ఏబిసిడీలు చెప్పమంటే పిల్లం బాధ పిల్లల బాధ చెప్తున్నావు రాక్షసి. ఇంతేనా నీకు వచ్చింది ఏబిసిడీలు?
అంతే.
అంతేనా? ఇంతే నేర్చుకున్నావు నువ్వు?
అవును.
ఏమవుతావు ఫ్యూచర్లో? వన్ టూలా? వద్దులే వన్ టూలు, కానీ ఫ్యూచర్లో ఏమవుతావు?
పోలీస్.
పోలీస్ చాలా. ఇట్లా పాట పాడితే పోలీస్ అయిపోతారా? పెళ్ళాం బాధ, పిల్లల బాధ అంటే పోలీస్ అయిపోతారా?
అయిపోతారు.
అయిపోతారా?
No, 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 no.
ఆగు. పోలీస్ అవ్వాలంటే ఏం కావాలి? చెప్పు.
గన్.
గన్ కావాలా? గన్ ఉంటే పోలీస్ అయిపోతావా? ఇంత చాలా?
పెద్ద, ఇంకా పెద్ద.
ఇంకా పెద్ద. ఏ, నేను వెళ్ళిపోతా మరి.
అమ్మ.
మరి ఏంటి క్వశ్చన్స్ అడుగుతా అని ఏంటి ఎగురుతున్నావు? ఒకటి చెప్పు. నెక్స్ట్ చెప్పు, ఏదో క్వశ్చన్ అడుగుతా అన్నావు, చెప్పు. చెప్పు.
పిన్ని.
ఆ, చెప్పు.
నేను ఒకటి అడుగుతా.
ఆ, అడుగు. ఒకటి కాదు, 10 అడుగు, కానీ తొందరగా అడుగు, ఓకేనా? గోర్లు కొరుకుట, ఏళ్ళు కొరుకుట ఉండకు. మేము పోతాం, మాకు పని ఉంది. కాశీవాని?
అవును.
మాకు ఫుల్ పని ఉంది. నీలా ఖాళీగా అనుకున్నావు.
నువ్వు ఎవరు?
ఆ? ముక్కు పగులుతుంది పిచ్చి క్వశ్చన్లు అడిగావంటే, కొడతాను చెప్తున్నా.
నువ్వు ఎవరు?
ఏ పిచ్చి క్వశ్చన్ అడిగా, నేను చెప్పను. ఏంది, ఏం క్వశ్చన్ అడుగుతుంది? నేను చెప్పను.
నువ్వు ఎవరు?
నేను చెప్పను. నువ్వు కొడతా, నేను మమ్మీకి చెప్తాను ఇట్లా పిచ్చి క్వశ్చన్ అడిగావంటే.
పిన్ని, నీకు తెలీదా?
నీకు తెలియదా? పిన్ని అంటున్నావు కదా, మళ్ళీ నువ్వు ఎవరు ఏంటి? పిన్ని అన్నావు కదా, పిన్నిని.
నువ్వు ఎవరు?
ఏ, నేను పిన్నినే, పిన్ని అంటున్నావు కదా.
పిన్నినా?
ఆ.
చందునా అనాలి.
చన్ను ఏంటి?
నువ్వు ఎవరు?
నీ మూతి పగులుతుంది. నువ్వు ఎవరు? భలే అడుగుతున్నావు, ఇట్లా కొడతాను మరి చెప్తున్నా.
నువ్వు ఎవరు?
నేను మనిషిని.
మనిషినా గిషినా అనాలి.
ఆ.
నువ్వు ఎవరు?
రాక్షసి. ఇదేనా సినిమాలు ఎక్కువ చూడొద్దన్నది? అందుకే ఆ సినిమాలు చూసి చెప్తున్నావు కదా.
నువ్వు ఎవరు?
అరే, పిచ్చి పట్టిందా?
నువ్వు ఎవరు?
ఓయ్, కొడతా చెప్తున్నా. నువ్వు ఎవరంట? నువ్వెవరు ఫస్ట్? ఫస్ట్ నువ్వెవరు? నువ్వెవరు చెప్పు.
ఎవరు?
నేను మనిషిని.
నువ్వు ఎవరు ఫస్ట్? ఆగు, నువ్వు కూడా అడుగు. నువ్వెవరు?
నువ్వెవరు?
నువ్వెవరు ఫస్ట్?
నేను గౌతమి.
మేము, ఆమె శివాని, నేను గౌతమిని అంట.
నువ్వు ఎవరు?
నేను శివానిని.
శివానినా భవానినా అన్నాలే.
నన్ను శివాని భవాని అంటావా?
నిన్ను. నిన్ను.
ఏయ్!
ఎందుకు కొడుతున్నావు?
ఎందుకు కొడుతున్నావు ఆమెని?
నాకెందుకు ఫస్ట్ కొట్టినా?
ఆ, ఏం కొట్టలే.
ఫస్ట్ కొట్టినావు.
ఆ, ఏం కొట్టలే, ఆపే.
ఒక్క పక్క నాకెందుకు కొట్టింది పిన్ని?
ఎవరు కొట్టారు?
శివాని.
ఏ శివాని ఏం కొట్టలేవు. నువ్వు ఎందుకు శివాని భవాని అని ఎందుకన్నా? అట్లనేనా అక్కన అనేది? అట్లే అంటారా?
కొట్టినా ఇట్లా నేను అనేది కూర్చో. లే, లే, చెప్పు. నువ్వు ఎవరు? ఆన్సర్ వచ్చింది అయితే.
వాటర్ ఎట్లా వస్తుంది?
వాటర్ ఎట్లా వస్తుంది? బోర్లోంచి వస్తుంది, బోర్లోంచి వస్తుంది.
బోర్ ఎక్కడిది?
ఆ భూమిలో ఉంది. ఉన్నాయా? ఇంతేనా?
ఉన్నాయి.
ఉన్నాయా? ఇప్పుడు ఏంటి అడుగు, మళ్ళీ ఇంకోటి ఏంటి అడుగు.
మీకు అవి తెలీదులే.
అబ్బో, అంత పెద్ద పెద్ద క్వశ్చన్స్ అనేవి?
అవును.
ఆహా. సరేలే, నువ్వు నీ పిచ్చి క్వశ్చన్లు పెద్ద నీకే వచ్చినట్టు.
నాకు వచ్చు.
ఏమొచ్చు నీకు?
వచ్చు. సరే, ABCD చెప్పు Z వరకు.
ఏం రావు నీకు?
A B C D.
ఏం వద్దులే, సీలి సీలి గొల. ఇందాక చెప్పావు ఎలకల బాధ, పిల్లల బాధ అనుకుంటా. నువ్వే బుడ్డి పిల్లవి, నీకు పిల్లల బాధ ఎలకల బాధ అంట. ఏడుంటాయి ఎలకలు? అక్కడ ఉంటాయా? ఇంకేమైనా ఉన్నాయా doubts? లే, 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 ఇటు కూర్చో, ఇటు కూర్చో.
ఉన్నాయి కానీ మీకు తెలీదు.
మాకు తెలీదా? ఆహా, నీకు వచ్చా? నీకు తెలుసా ఆన్సర్స్?
తెలుసు.
నీకు తెలుసా? మాకు తెలీదా? మాకు తెలీదంట. మనకు ఊరికే సతాయిస్తూ ఉంటారు. పో, మేము పోతున్నాం ఇంకా, వెళ్ళు. లే. ఏంటి, ఏంటి? ఇంకేంటి? అడిగేసావు క్వశ్చన్స్. ఇంకేం కావాలి?
ఒక ఊరిలో.
ఒక ఊర్లో లేదు, ఏం లేదు. అయిపోయి, మేము వెళ్తున్నాం.
Mummy, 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 bye.